వైసీపీకి ఏంటి గొడవ?
ఆ! అదేలెండి.
గొడవ తెలుగుదేశానికి వైసీపీకి ఎందుకు ఉంటుంది?
హ్మ్.
తెలుగుదేశం అధికారంలో ఉంది, వైసీపీ ప్రతిపక్షంలో ఉంది.
హ్మ్.
ఇంతకుముందు వైసీపీ అధికారం, తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉంది కాబట్టి జనసేన వాళ్ళకి వీళ్ళకి ఎందుకు గొడవలు ఉంటాయి?
హ్మ్. హ్మ్.
వీళ్ళు గొడవలు చేయడానికి రేపటి స్థానిక ఎన్నికల సందర్భంగా గొడవలు జరగకపోతే కరెక్ట్గా
హ్మ్. కానీ ఎన్నికలకు ముందు టీడీపీ కంటే జనసేనే పెద్ద శత్రువు వైసీపీకి అన్నట్టుగా అప్పుడు పరిణామాలు లేవా? ఆహ్, ఈయన మాట్లాడడం గాని, జన సైనికులు మాట్లాడడం గాని అప్పుడు?
అంటే అది పవన్ కళ్యాణ్ కావాలని ఆ స్థాయికి తీసుకొచ్చాడు. ఎందుకంటే తెలుగుదేశం మీద కంటే కూడా తనని ఎక్కువగా హ్యూమిలియేట్ చేస్తున్నారని ప్రచారం చేయడం.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అదే ఆయన ఇప్పటికీ పదే పదే చెప్పేది నన్ను సరిహద్దులు ఆపారు సరిహద్దులు ఆపారు అన్నటువంటిది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో ఆపలేదా?
అవును. వైజాగ్‌లో ఆపారు.
అప్పుడు ఖండించారా ఈయన?
హ్మ్. హ్మ్.
అప్పుడు పిలుపునిచ్చింది జగ పవన్ కళ్యాణ్, గుర్తుందా?
హ్మ్. హ్మ్.
విశాఖపట్నంలో ఎందుకు ఆపారు?
హ్మ్.
విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు జరుగుతుంటే దాన్ని ఏమంటారు, మన సముద్ర పొడ్డున మార్చ్ ఫాస్ట్ చేయాలని నిర్ణయం పిలిపించాడు ఈయన.
హ్మ్. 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 అవునవును. ఆర్‌కే బీచ్ దగ్గర. హ్మ్.
ఇచ్చింది పిలుపు పవన్ కళ్యాణ్.
హ్మ్. అవును. అప్పుడు ఆపారు.
జగన్మోహన్ రెడ్డి నువ్వు దమ్ముంటే రా అక్కడికి అని చెప్పాడు.
హ్మ్. అందుకే ఆపారు.
జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ వెళ్ళాల.
హ్మ్. హ్మ్. అవును. ఆగిపోయారు.
అప్పుడే మన చలసాని వీళ్ళందరూ అరెస్ట్ అయింది కూడా.
హ్మ్.
సముద్రంలోంచి పడవలు వేసుకొచ్చి మరి వెళ్ళాడు పాపం ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ అరెస్ట్ కూడా చేశారు.
హ్మ్.
కానీ ఆయన ఖండించలేదే.
హ్మ్. <coughs>
ఆయన ఒకటే ఏంటంటే jagan మీద తీవ్ర ద్వేషం ఉంది. jagan అనేటువంటి